అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు హై గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి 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 గాజులు గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మా చీరలు చీ చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు దుర్గమ్మ తల్లికి చీరలు మన పోలేరు తల్లికి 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 చీరలు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మా పూజలు పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు పోలీరు తల్లికి పూజలు మన శ్రీ లక్ష్మి తల్లికి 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 పూజలు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు జులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మా గాజులు పువ్వులమ్మా పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు పువ్వులమ్మా పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు పువ్వులమ్మా పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు పూలమ్మా పువ్వులు ఎవరికమ్మా పువ్వులు శ్రీ లక్ష్మి తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు శ్రీ లక్ష్మి తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు శ్రీ లక్ష్మి తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు అంకమ్మ తల్లికి పూలు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మా గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి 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 గాజులు గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు